హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది pattikonda eddula santha అనమాట. అయితే ఈ వారం ఎద్దుల యొక్క ధరల విశేషాలు అయితే తెలుసుకుందాం. రైతుతో అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తూనే ఉండండి Naa krushi channel. మన ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఈ eddulu మీరు చూడొచ్చు, వెనుక భాగంలో అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ ఎద్దుల యొక్క ధరలు పూర్తి విశేషాలు రైతుతో అడిగి తెలుసుకుందాం. ఎవరన్నా మంది?
కడవెల్ల కడవెల్ల కడవెల్ల
కరవలే. ఏం ధర చెప్పినావు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. పళ్ళన్నా
మళ్ళీ వేసినావు.
అన్నీ వేసినాం.
అన్ని వేసినాయి. అడిగారన్నా ఎవరన్నా?
అడిగినారు.
ఎంతకు అడుగుతున్నారన్నా?
లక్ష ఐదు, లక్ష ఆరు కడుతుంది.
లక్ష ఐదు.
లక్ష ఐదు, లక్ష ఆరు.
అదే ఫిక్స్ రేట్ అన్నా మీది?
లక్ష పది పైసలు ఇస్తామన్నా, లక్ష పది పైసలు ఇస్తాం.
లక్ష పదికి అయితే ఇస్తారు. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
Seven six seven five double nine seven two one seven.
Seven six seven five double nine seven two one seven. భరోసా ఏమన్నా?
కట్టుకున్నాక డబ్బులు
గ్యారెంటీ, సేద్యం.
గ్యారెంటీ.
చేద్దాం.
ముప్పై ఎనిమిది ఇది
పెద్దయినా కొంటున్నారా?
అడుగుతున్నామన్నా, ఇంకా అడుగుతున్నాం.
అడుగుతున్నారు. ఎంతకు అడుగుతున్నారు?
ఏదో ఉంది కాయకాలు వాళ్ళు నువ్వు చెప్తారు మనము
ఏమన్నా ఉంటే కొనడానికి వచ్చారు.
కొంటాం.
ఎట్లున్నాయి ధరలు సంతలో?
అందులో ఎద్దుల కొద్ది
భారీగా ఉన్నాయా లేకుంటే ఏమన్నా తగ్గాయా?
కొద్ది తగ్గినట్లేగా.
తగ్గినట్లు కనిపిస్తున్నాయి.
లక్ష తొంభై, ఎనభై, తొంభై, లక్ష, లక్షన్నర పోతాయి. కొమ్ములు పెట్టి పోతాయి.
అవునవునులే. మరి అది ఫ్రెండ్స్, eddulu అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ప్రస్తుతం. ఒకవేళ ఈ eddulu మీకు కావాలనుకుంటే రైతుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి మరిన్ని పూర్తి విషయాలు అయితే మీరు తెలుసుకోవడానికి అయితే ప్రయత్నించండి. తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూడొచ్చు, సింగిల్ ఎద్దు అయితే కనిపిస్తుంది. ఇది కొర్ల జాతికి సంబంధించినటువంటి ఎద్దు అనమాట. రైతుతో అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సింగలే అన్న?
సింగలే అన్న.
ఏం చెప్పారన్న ధర?
యాభైనా?
యాభై. పళ్ళు రెండు పళ్ళది ఉంది.
రెండు బళ్ళు.
ఎవరన్నా మంది?
కూతురలనా?
కోతిరాల్. నంబర్ చెప్పండి అన్న.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఏడు ఇరవై నాలుగు యాభై ఎనిమిది.
ఎనభై మూడు డెబ్బై నాలుగు అరవై ఏడు ఇరవై నాలుగు యాభై ఎనిమిది. అడిగినారు ఎవరన్నా?
ఎవరు అడగలే అన్న ప్రస్తుతానికి ఇప్పుడైనా.
ఇప్పుడే వచ్చారు.
చాలా లేదన్నా.
Naa krushi channel అన్న.
మరి ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఎద్దు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. వెనుక భాగం నుంచి కూడా మీరు చూడొచ్చు. మరి సూపర్ గా అయితే ఉంది, సింగిల్ అయితే కనిపిస్తుంది. మీకు ఒకవేళ కావాలనుకుంటే రైతుతో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వేరే eddulu చూడండి, ఈ eddulu అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. రైతుతో అడిగి వీటి యొక్క ధరల విశేషాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి మీరు చూస్తూనే ఉండండి. ఎవరన్నా మంది?
ముందే చిలకలడోన ఎమ్మిగనూరు కాడ. చిల చిలకలడోన డోనా.
ఎమ్మిగనూరు పక్కన చిలకల డోన. ఏం ధర చెప్పినారన్నా?
ఇది ఒకటి ముప్పై చెప్పాము.
ఒకటి ముప్పై. మరి పళ్ళ విషయం ఎట్లన్నా?
పళ్ళు అన్నీ వేసారు.
అన్ని వేసినాయి. అడుగుతున్నారన్నా ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంతకు అడుగుతున్నారన్నా?
ఒకటి పది కడుగుతారు.
ఒకటి పది. మరి ఎంతకి ఇస్తారన్నా? అప్పుడే
ఒకటి ఇరవై ఐదుకి ఇస్తుంది.
ఒకటి ఇరవై ఆ మధ్య ఇస్తారు. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine double five three four nine three four nine three four eight zero three eight.
Nine double five two four nine three four nine eight zero three eight లాస్ట్కి. మరి ప్రస్తుతం కాడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది. వెనుక భాగం నుంచి చూస్తే భారీగా కనిపిస్తున్నాయి. చాలా సూపర్ గా అయితే ఉంది కాడి. ఈ జత కనుక మీకు నచ్చితే రైతుతో కాంటాక్ట్ అవ్వండి. మీరు చూడొచ్చు అనమాట. చాలా బాగున్నాయి ఎద్దులైతే. కాళ్ళు కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇవైతే సేద్యానికి అయితే బాగా పనికొస్తాయి అన్నట్టున్నాయి. ఒకవేళ కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా డిఫరెంట్ గా అయితే కనిపిస్తుంది కాడి. చాలా చాలా బాగున్నాయి ఎద్దులైతే. మరి రైతుతో అడిగి మరిన్ని పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఎవరన్నా మంది?
రాతన్నా
రాతన. కాడి ఏం రేట్ అన్నా?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. అడిగారన్నా ఎవరన్నా?
అడుగుతున్నాను.
ఎంతకన్నా?
ఒకటి లోపు చెప్పండి.
ఒకటి లోపల అడుగుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తారన్నా?
పైన అయితే
ఒకటి పైనే. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
nine one double seven one double six two four six.
Nine one double seven one double six two four six. పళ్ళన్నా అన్ని వేసినాయి.
కడాలు వేసినాను.
కాడి చాలా డిఫరెంట్గా ఉందన్న, బాగుంది. ఇలా తిరగన్నా ఒకసారి కొద్దిగా.
మరి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఇవి భారీ సైజులో అయితే ఉన్నాయి. రైతుతో అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ధర విశేషాలు, అదేవిధంగా పళ్ళ విశేషాలు అయితే రైతుతో అడిగి తెలుసుకుందాం. ఏ ఊరన్నా మంది అన్నా?
కందనాతనా కందనాతి.
కం కందనాకి. ఏం ధర చెప్పినారన్నా?
ఒకటి డెబ్బై ఐదు చెప్పిన.
ఒకటి డెబ్బై డెబ్బై ఐదు.
ఐదు.
పళ్ళ విషయం ఎట్లన్నా?
ఆరు ఆరు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
Seven nine eight one nine five one two nine two.
Seven nine eight one nine five one two nine two.
ఎన్ని పళ్ళనా? ఆరు ఆరు.
ఎవరు?
కందనాతి.
ఏమన్నా ఏం గుర్తుపట్టలేమా మేమే?
వచ్చి సత్రానే.
మరి ఒంగోలు జాతి దూడలైతే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఆర్ఆర్ పళ్ళతో అయితే ఉన్నాయంట. మరి మీకు ఒకవేళ ఆసక్తికరంగా ఉంటే ఈ ఎద్దులు మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు రైతుతో కాంటాక్ట్ అయ్యి మరిన్ని పూర్తి విషయాలు తెలుసుకొని కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ముందుకెళ్ళి మరిన్ని ఎద్దుల యొక్క పూర్తి విశేషాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, కిలారీ టైప్ లో అయితే భారీ సైజు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఈ వీటి యొక్క ధర విశేషాలు, అదేవిధంగా రైతుతో ఫోన్ నెంబర్ కూడా ఇప్పించుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఎద్దులు అయితే భారీ సైజులో అయితే కనిపిస్తున్నాయి. ఏ ఊరన్నా మంది?
నాగలాపురం అన్న.
నాగలాపురం. ఏం ధర చెప్పినావన్నా కాడి?
రెండు ఇరవై చెప్పినాం.
రెండు రెండు ఇరవై అడుగుతున్నారన్నా ఎవరన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంతకు అడుగుతున్నారన్నా?
ఒకటి యాభై ఐదు కడుగుతారు.
ఒకటి యాభై ఐదుకైతే అడుగుతున్నారు.
యాభై ఐదు కడుగుతారు.
మరి ఎంతకైతే ఇస్తారన్నా?
మేము రావాలని ఉన్నాం.
తగిన బేరం
వస్తే ఇస్తామన్న.
వస్తే ఇస్తారు. సరే, పళ్ళ విషయం ఎట్లన్నా?
ఏం గ్యారెంటీ ఉండవు, పొడిసేలు కడలు మలుపులు.
సెల్ నెంబర్ చెప్పన్నా.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు కాదు ఎనభై మూడు
తొంభై ఆరు యాభై రెండు నలభై మూడు కాదు ఎనభై మూడు అది లాస్ట్కి
ఎనభై ఐదు పదిహేడు పదిహేడు.
ఎనభై ఐదు పదిహేడు. నాగలాపురం నుంచి. మరి మాకు భారీ సైజులో ఒక కిలారీ టైపు కాడి కావాలి అనుకుంటే ఈ కాడి అయితే మీకు పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. ఒకవేళ మీకు ఆసక్తికరంగా ఉంటే చూడండి, మరి ఈ కాడిని కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎద్దుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి మరిన్ని పూర్తి విషయాలు అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఏమైనా కొంటున్నారా?
చెప్పండి. అంత
ఫ్రెండ్స్, ఇక్కడ తురపనాటి కోడి దూడలు అయితే మీకు కనిపించడం జరుగుతుంది. ఇవి ఎత్తులో చెప్పలేం కానీ భారీ లావుగా మంచి సైజులో అయితే కనిపిస్తుంది కాడి. ఎవరన్నా మంది?
మండగిరనా?
మండగిరి. ఏం చెప్పారన్న ధర?
ఒకటి ముప్పైనా?
ఒకటి ముప్పై. అడిగారన్న ఎవరన్నా?
అడుగుతారా?
అడుగుతున్నారు. ఎంతకన్నా?
ఒకటి పదికి అడిగినారు.
ఒకటి పదిగా అడుగుతున్నారు. మీది అదే ఫిక్స్ రేట్ అన్నా లేకుంటే ఏమన్నా తగ్గే అవకాశాలు ఉంటాయా?
దానిపైన వస్తే ఇస్తామన్నా.
దేనిపైన అన్నా?
పది పైన వస్తాయి.
పది పైన వస్తే ఇస్తారు.
ఇస్తాను.
సెల్ నెంబర్ చెప్పండి అన్న.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది సున్నా ఐదు ముప్పై ఆరు యాభై తొమ్మిది.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది సున్నా ఐదు ముప్పై ఆరు యాభై తొమ్మిది.
ఒకటి ముప్పైనా?